అంటే నిన్న విచారించారు నిన్న విచారించారు కానీ రేవంత్ రెడ్డి వెనక్కి తగ్గారని చెప్పేసి బీఆర్ఎస్ వాళ్ళు చెప్తున్నారు. అరెస్ట్ చేస్తే మళ్ళీ సెంటిమెంట్ రెచ్చగొట్టే అవకాశం ఉందని అరెస్ట్ చేయలేదంటారా?
మరి అట్లయినప్పుడు అసలు ఎందుకు ఈ గోక్కోవడం గోక్కోవడం ఎందుకు ఈ గోక్కోవడం ఎందుకు ఇంత దాకా తెచ్చుకోవడం ఎందుకు? నాకు తెలిసిన కాడికి బీఆర్ఎస్ని బీఆర్ఎస్తో గోక్కోవడం ఢిల్లీ వాళ్ళకి ఇష్టం లేదు.
ఓకే
ఢిల్లీ వాళ్ళకి ససేమిరా ఇష్టం లేదు.
ఓకే
ఎందుకంటే బీఆర్ఎస్ని కనుక బలహీనపరిస్తే, బొంద పెడితే ఇక్కడ ఎవరు వస్తారు నెక్స్ట్?
బీజేపీ
కాంగ్రెస్కి ప్రధాన శత్రువైనటువంటి బీజేపీ వస్తుంది. ఎవడైనా కోరి కోరి బీజేపీని తెచ్చుకుంటాడా? బుద్ధున్నోడు ఎవడైనా చేస్తాడా పని? తలమాసినోడు కూడా పనిచేయడు. కాబట్టి వాళ్ళు వాళ్ళు మా విచారణ చేసే సంస్థలు ఉన్నాయి, దానికి సంబంధించినవి ఉన్నాయి. నువ్వు కొట్టాడాల్సింది ఎవరితోటి? నువ్వు చేయాల్సిన పని లేదు. నువ్వు చెప్పిన ఆరు గ్యారెంటీలు అమలు చేయాలి, నువ్వు చెప్పిన డిక్లరేషన్లు అమలు చేయాలి, నీ పరిపాలన సమర్థవంతంగా నువ్వు ప్రజల దగ్గరికి పోయి నిరూపించుకోవాలి. కానీ వీడు జైల్లో పెడితే వచ్చేది ఏమున్నది? ఇప్పుడు రేవంత్ రెడ్డి జైలు పోయిండు, ఏమనుకొని వచ్చిందా? ఏమనుకొని వచ్చిందా? ఇప్పుడు ఈయన జైల్లో పెడతారు, యాభై ఐదు కోట్లు ఏమైనా వస్తాయా? ఎన్నికి వస్తాయా?
రావు.
ఇప్పటి వరకు వచ్చినాయా? ఇదో దిక్కుమాలిన పనులు కాకపోతే ఈడీలు, సిబిఐలు, ఏసీపీలు ఇదేంది
ఏసీబీలు
ఏమైనా ఏమైనా చేస్తాయా? ఇప్పటివరకు ఏమైనా ఒక్క రూపాయి అయినా దుర్వినియోగమైనటువంటి ప్రభుత్వ ధనాన్ని వెనక్కి తీసుకొచ్చిన దాఖలాలు ఉన్నాయా? భూమిని వెనక్కి తీసుకొచ్చిండ్రా? డబ్బుని వెనక్కి తీసుకొచ్చిండ్రా? ఏం తీసుకొచ్చిండ్రు? ఈడీ రైడ్లు కూడా చేసిండ్రు. ఏమైనా డబ్బులు ఏమైనా వెనక్కి తెచ్చిండ్రా? ప్రభుత్వానికి జమ చేసిండ్రా? అరే ఎలక్షన్స్ టైంలో దొరికిన డబ్బులే నీకు ప్రభుత్వ పరంగాలే అయినాయా?
కాలేదు.
కాబట్టి ఇప్పుడు ఇవన్నీ కూడా టైంపాస్ కోసం, డైవర్షన్ కోసం చేయడం తప్ప ఇంకోటి కాదు. ఏది ఏమైనా సరే వాళ్ళు ఏ విధంగా చేసినా మీకు ప్రజా కోర్టు మీరు నమ్మరు. ప్రజల ప్రజల సమక్షంలో మీరు విచారణకు సిద్ధం కారు. కాబట్టి మీరు నమ్మేది, మీరు ఫాలో అయ్యేది రాజ్యాంగాన్ని. కాబట్టి రాజ్యాంగబద్ధమైన సంస్థల దగ్గర మీరు నిరూపించుకోండి, దోషులా నిర్దోషులా. ఏదో ఏదో అంటే ఆనిముత్యాలట. ఈ మాటలే ఎవడే మీకు చెప్పింది ఆనిముత్యాల? నీకు నువ్వే డిక్లేర్ చేసుకుంటావా? ఇప్పుడు నేనున్నా, నా మీద కూడా ఓ ఇప్పుడు కాదు డెబ్బై తొమ్మిది నుంచి కేసులున్నాయి. ఒక రెండున్నర సంవత్సరాల పైన జైల్లో ఉన్న ఇదే తెలంగాణ ఉద్యమంలో పదమూడు కేసులున్నాయి నా మీద. విచారణ ఎదుర్కోలేదా? సుమారు నాలుగు నెలలు చెర్లపల్లి జైల్లో ఉన్నా రెండు వేల ఐదులో ఆరులో. అయితే ఈ దిక్కుమాలిన మాటలు నేను రాముకు చెప్పేది ఒకటే, రాము నువ్వు చాలా చిన్నోడివి, నీకు తెలియదు, చాలా విషయాలు తెలియదు, ఎవడో రాసిస్తే ఆ యాస ప్రాసలు మాట్లాడుతున్నావు, ఆడపోయి దిక్కుమాలిన అమెరికా పోయిందో తెలుసుకొచ్చిన ఇంగ్లీషు ఆ ఇరవై ఆరు అక్షరాలు ఇంగ్లీష్ పట్టుకొని ఏదో మాట్లాడుతున్నావు, ఇవన్నీ బంద్ చేయి. నీకు తెలంగాణలో గౌరవం రావాలంటే చట్టబద్ధమైనటువంటి ఏదైతే కొన్ని జరుగుతుంటాయో వాటిని, దాంట్లో ఉన్న లోటుపాట్లని మాట్లాడు, అది వేరే విషయం. కానీ నేను విచార ఈ లోటపీస్ కేసు, ఆ కేసు, ఈ కేసు అని మాట్లాడితే నువ్వు ఎట్లా మంత్రివి, నువ్వు ఎట్లా ఎమ్మెల్యే? మంత్రి కాదు ఇప్పుడు ఎమ్మెల్యే కదా, ఎమ్మెల్యేలు ప్రమాణం చేసిందా లేదా అక్కడ పోయి రాజ్యాంగం మీద ప్రమాణం చేసింది కదా, ఎట్లా చేసిండ్రు మరి వీళ్ళు?
చేశారు.